మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సింగిరెడ్డిపల్లి పాండురంగాపురం పాండురంగాపురం గ్రామ పంచాయతీ పరిధిలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇక్కడ మనకి పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించిన రాక్షస గుహలు ఒకసారి మనం చూస్తూ ఉండొచ్చు. రాక్షస గుహలు పురావస్తు శాస్త్ర ఇక్కడ మనం బోర్డు కూడా చూస్తున్నాం, రక్షిత స్మారకం అని. ఈ కట్టడము జాతీయ ప్రాధాన్యత కలిగిన కట్టడంగా, ప్రాచీన కట్టడంగా పురాతన క్షేత్రములు, శిలా అవశేషాలు పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై మూడు కింద ఉందని చెప్పారు. ఇక్కడ తవ్వకాలు అనుమతించబడవని ఎట్టి పరిస్థితి ఇచ్చారు. పురావస్తు శాస్త్రవేత్తలు ఏర్పాటు చేసిన బోర్డు మూడు భాషల్లో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఈ ప్రాంతం రాక్షస గుహలు అంటే వెనకటి ఏంటంటే ఎవరు చనిపోయిన వాళ్ళు పూర్వకాలంలో ఉంటే వాళ్ళు ఏ విధంగా దహన సంస్కారాలు చేసేవాళ్ళు, ఆది మానవుల యొక్క జీవన గతిగతులు ఎ- జీ- స్థితిగతులు ఎలా ఉన్నాయనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ రాక్షస గుహలను చూసే ప్రయత్నం మనం చేద్దాం. ఇక్కడ మనం రాక్షస గుహలను మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. ఒకసారి ఈ పెద్ద పెద్ద రాళ్ళు చూడండి. ఇక్కడ కూడా ఇది కూడా ఒక దాని టైప్ అన్నట్టు. ఒకసారి నిర్మాణాన్ని మనం పరిశీలన చేస్తే చూస్తున్నాం. ఆర్కాలజీ డిపార్ట్మెంట్, మన మీడియా కూడా ఈనాడు, సాక్షి, మిగతా అన్ని పత్రికలు కూడా వచ్చిన సందర్భాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి చూడండి, ఇది మనం ఆల్రెడీ హిస్టరీలో చూసినాం. ఇట్లా రౌండ్, ఒకసారి రౌండ్ ప్రదేశం చూడండి, ఇలా రౌండ్ గా ఉంది. ఈ మధ్యలో చూడండి, ఇలా నాలుగు రాళ్ళని పెట్టి దాని మీద పెద్ద పెద్ద రాళ్ళని పెట్టేవాళ్ళు. ఆ పక్కన చూడండి, అర్థమైంది క్లారిటీగా. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ కూడా చూడండి, రౌండ్ ఒక రౌండ్ షేప్ ఏర్పాటు చేసి పెద్ద పెద్ద బండ అంటే శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ విధంగా ఇక్కడ ఉంటాయి అన్నట్టు. ఈ రాక్షస గుహలు ఇక్కడ ఈ ప్రాంతానికి చాలా పేరు తీసుకురాబోతున్నాయి. సెంట్రల్ సెంట్రల్ దీన్ని గుర్తించింది కాబట్టి ఖచ్చితంగా ఇది భ- భవిష్యత్తు రోజుల్లో గోల్కొండ కోట అయితే ఏ విధంగా అయితే మనకు తలమానికంగా ఉందో ఆ విధంగా ఇది అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. చాలా మంది వీక్షకులు దీన్ని కనుక ప్రాచుర్యంలోకి తీసుకొని వస్తే లక్షలాది మంది ఇక్కడికి వచ్చి దీన్ని వీక్షించే అవకాశం ఉంటది. మనకి టూరిస్ట్ ప్రాంతంగా కూడా ఏడుల బయ్యారం, పినపాక మండలం అభివృద్ధి చెందే అవకాశం ఉంది కాబట్టి దీని ఎంతైనా ప్రచారం చేసే అవకాశం ఉందని కోరుతున్న SBNEWS తరపున.
Archaeological Survey of India, Hyderabad Circle, Janampet site पे अभी एक्सकेवेशन शुरू किया है। ये साइट का इम्पोर्टेंस ये है कि दो हज़ार साल पहले यहाँ पे एक बस्ती था, उनके बरियल से यहाँ पे। और ये जानमपेट का एक बहुत बड़ा आइडेंटिटी है आइडेंटिटी है क्योंकि टू थाउजेंड इयर्स पहले यहाँ पे एक बहुत बड़ा विलेज रहता था, उनका रिमेन्स है हमको यहाँ पे मिल रहे थ्रू बरियल्स। तो नाइनटीन फोर्टी फोर्टी वन में यहाँ पे एक्सकेवेशन हुआ था बाय the Nizam government. फिर दो हज़ार अठारह में आ, हमारे office Archaeological Survey of India Hyderabad circle ने शुरू किया था एक एक्सकेवेशन। उतना कंप्लीट नहीं कर पाया था because of administrative and fund issues. अभी आ, इतना अभी इस लैंड में हमारा सिक्स एकड़ लैंड में हमारा एक सौ तिरसठ बरियल्स हमने डॉक्यूमेंट किया। वो बरियल के ऊपर हम अभी रिसर्च कर रहे हैं कि यह कौन सा लोग यहाँ पे रहता था और इसका इम्पोर्टेंस क्या है और आगे इसमें से क्या मिलेगा, वो तेलंगाना का एक आइडेंटिटी बता पाएगा। तो वो आर्कियोलॉजिकल रिसर्च अभी हम अभी शुरू किया है। तो ये मेगालिथिक कल्चर हम आर्कियोलॉजिकल टाइम में बोलता है, रियल से ह्यूमन बरियल का एविडेंस है ये, उसके अंदर से हमको अभी क्या मिलेगा उसके ऊपर हम इस कल्चर के बारे में ज़्यादा बोल पाएंगे।
సో దీన్ని ప్రజలు వీక్షించడానికి ఎప్పుడు అవకాశం కల్పించే అవకాశం ఉంది?
ये पब्लिक के लिए कब ओपन होता तो आके देखने के लिए पब्लिक को अलो करता क्या?
हाँ हाँ, पब्लिक के लिए पब्लिक अभी भी आ सकता है। हमारा वर्क में थोड़ा डिस्टर्बेंस नहीं हो, होना चाहिए। बाकी लोग ये मोनुमेंट, ये एक मोनुमेंट है, संरक्षित स्मारक है, तो लोग अभी भी आ सकते हैं। ये हमेशा ओपन है, मॉर्निंग टू इवनिंग ओपन ही रहता है। लोग आके ये एक्सकेवेशन देख सकता है और यहाँ पे क्या चल रहा है, कैसा ये जानमपेट विलेज का आइडेंटिटी को ये ऐसे रिवील कर रहे हैं, उसके बारे में वो इधर आके देखे, हमसे बात कर सकता है और हम उनको बता के भी देंगे। और ये पूरे एक्सकेवेशन लोग देख सकते हैं, उसमें कोई प्रॉब्लम नहीं है।
Okay, thank you sir. Sir, ఇక్కడ దీని యొక్క హిస్టరీ ఏంటి? ఇక్కడ ఎందుకు ఈ రోజు ఈ యొక్క తవ్వకాలు చేపడుతున్నారు?
ఇది ఇప్పుడు మనం Archaeological Survey of India Hyderabad circle వారు మా superintending archaeologist doctor Nikhil Das sir ఆధ్వర్యంలో ఇక్కడ ఎక్స్కవేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రాంతానికి అద్భుతమైనటువంటి ఒక పేరుంది. ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి అనేది తెలుసుకోవడానికి మనం ఎక్స్కవేషన్ చేస్తున్నాము. ఇక్కడ పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటో సంవత్సరంలో నిజాం పీరియడ్ సమయంలో కూడా ఎక్స్కవేషన్ జరిగింది. తర్వాత మా Archaeological Survey of India Hyderabad circle వారు టూ థౌజండ్ ఎయిటీన్ లో కూడా ఎక్స్కవేషన్ చేశారు. కానీ అప్పుడు పూర్తి స్థాయిలో మేము ఎక్స్కవేషన్ చేయలేకపోయినాము. కారణం ఏంది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ రీజన్స్, ఫండ్స్ లేని కారణంగా ఆ రోజు చేయలేకపోయినాము. ఇప్పుడు మా సారు, మా doctor Nikhil Das sir superintending archaeologist వచ్చి సార్ వచ్చిన తర్వాత ఢిల్లీ నుంచి మాట్లాడి మనకు ఫండ్స్ కూడా తెప్పియడం జరిగింది. ఇప్పుడు ఫండ్స్ కు ఎటువంటి కొదవ లేదు. ఇక్కడ పూర్తిగా తవ్వకాలు నిర్వహించేసి ఇది ఇక్కడ హాబిటేషన్ ఉండేదా లేదా, ఈ బరియల్స్ ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటి అనేది పూర్తి స్థాయిలో తెలుసుకొని మేము ఆ పబ్లిష్ చేయడానికి కూడా మా సారు సన్నాహాలు చేయడం జరుగుతుంది.
ఇది ఎంతకాలం క్రితం ఏర్పడి ఉండొచ్చు అని, ఎప్పుడు ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
आ, मेगालिथिक कल्चर हम इसको बोलता है। Mega means big, lithic means stone. तो उसी आ, कम से कम टू थाउजेंड इयर्स पुराना होगा ये। लेकिन उस टाइम का पीरियड के बारे में स्टडी करने के लिए हम अभी एक्सकेवेशन कर रहे हैं, क्योंकि एक बार ये बरियल्स खोदेगा, उसको एक्सपोज करेगा, उसके अंदर से हमको जो मिलेगा, क्योंकि हमारा अभी तक जो इंडिया में मेगालिथिक कल्चर के ऊपर रिसर्च हुआ है, कम बहुत सारा रिसर्च साउथ इंडिया में हुआ है, उसी में ये बरियल्स के अंदर के हमको ह्यूमन स्केलेटन्स मिलता है और उनको लाइफ आफ्टर डेथ उस पर एक विश्वास था। तो उन्होंने जब डेड बॉडी बरी करता है, उनके साथ वो आदमी जब अपना जीवन काल में क्या क्या यूज किया है, वो सारे चीज़ वो साथ में रखता है। तो वो सारे एविडेंस हमको यहाँ से मिलने के चांसेस है। तो एक बार ऐसे एविडेंस मिलने का हमको पता चलेगा कि जानमपेट का ये जो लोग दो हज़ार साल पहले जानमपेट में लोग कैसे रहता था और उनका क्या वो खाता था, क्या मटेरियल वो यूज करता था, कैसे रहता था, वो सारे एविडेंस हमको ये बरियल से मिल सकता है। इम्पोर्टेंस एक्सकेवेशन का ये है कि इतना साल भी हम कम से कम पाँच सौ बरियल से ऊपर है इस रीजन में, फिर भी एक डिटेल्ड आर्कियोलॉजिकल एक्सकेवेशन, एक साइंटिफिक स्टडी अभी तक नहीं हुआ था। तो हम इस एक्सकेवेशन से ये एम कर रहे हैं कि ये जानमपेट साइट को पूरा डिटेल साइंटिफिकली स्टडी करे, ताकि जानमपेट का हिस्ट्री और आर्कियोलॉजी हम डिटेल लोगों को बता पाए।
ఇక్కడ జానంపేట ప్రాంతంలో కల్చర్ ఎలా ఉంది, మెగాలిథిక్ యుగంలో ఉన్న కల్చర్ ఎలా ఉంది, అప్పుడు సమాధులు ఏ విధంగా చేయబడ్డాయి, అప్పుడు ఏ కాలంలో వాళ్ళ జీవన శైలి ఎలా ఉంది, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది అనే విషయంపై ఇప్పుడు తవ్వకాలు జరుపుతున్నట్టుగా తెలియజేస్తున్నారు. పూర్తి స్థాయి వివరణ అయిన తర్వాత పూర్తి స్థాయి వివరణ చేస్తామని అధికారులు తెలియజేస్తున్నారు. పూర్తి స్థాయి వివరణ కూడా మీకు ఏ రోజు కాలం అందిస్తామని మేము తెలియజేస్తున్నాం. Welcome to S B News. So మీది ఎక్కడ?
అక్కడ హైదరాబాద్ సర్కిల్.
మీకు ఎన్ని రోజులు ఉంటారు సార్ ఇక్కడ? ఎన్ని రోజులు? టూ మంత్స్ ఉంటుంది.
నాలుగు నెలలు పడుతుంది.
ముందుకు పోండి.
ఓకే, నేను గట్టిగా ఎందుకంటే వాయిస్ ఇచ్చుకోవడానికి ప్రజల్లోకి వెళ్తే వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కదా.
ఉంటుంది. आया तो నెల రోజులు జంగల్ క్లియరెన్స్.
మంచి అదే
ఇది చాలా స్లో నేచర్ ఆఫ్ వర్క్. అట్లా చేయడానికి కారణం ఏందో తెలుసు మీకు?
వీడియో కొట్టానా సార్.
అట్లా ఇప్పుడు చేయడానికి కారణం ఏంటనంటే, ఇప్పుడు ఆ బరియల్స్ లోపల రెండు వేల సంవత్సరం ఏదైతే మనం పూర్వీకులు అనుకుంటున్నామో వాళ్ళు వాడినటువంటి పనిముట్లు, వాళ్ళు వాడినటువంటి ఇయర్ రింగ్స్, వాళ్ళు వాడినటువంటి బీడ్స్, పెంకులు అవన్నీ ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. మనం హార్డ్ గా చేసినట్లయితే అవన్నీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో మెల్లగా చేసేసి అవి డ్యామేజ్ కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ స్లోగా చేయడం
ఇప్పుడు ఉన్న ఆ బెరియల్స్ అన్ని కూడా తవ్విస్తారా సార్ అట్లా, లేదా కొంచెం లిమిట్ గుర్తిస్తారా?
ఆల్మోస్ట్ కొన్ని లిమిటెడ్ గా గుర్తించేసి చేస్తాం.
ఓకే, ఎందుకంటే ఇక్కడ ఉందని సార్ ఇంత పర్యాటక ప్రాంతం ఉందని చాలా మంది తెలియదు ఇక్కడ. ఇది మీడియా కూడా కొంచెం వెనకబడి ఉంది.
అవును, అదే
మేము కూడా దీన్ని బయటకు తీసుకెళ్తాం.
బయట తీసుకురండి. మా సార్ ఇప్పుడు వచ్చిన తర్వాత స్పెషల్ కాన్సన్ట్రేట్ చేసి ఇది చేయడం జరుగుతుంది.
ఓకే, మేము కూడా ఇక చూపిస్తాం సార్, కొంచెం ప్రజలు వచ్చే విధంగా ట్రై చేస్తాం, లోపలికి వచ్చే విధంగా. వాళ్ళు కూడా తెలియాలి కదా సార్ ఇంత మంచి ప్లేస్. Thank you.
Thank you. మీకు టచ్. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాండురంగాపురం పినపాక మండలం పాండురంగాపురం గ్రామ పంచాయతీ వద్ద మనం చూస్తూ ఉన్నాం. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత స్మూత్గా తవ్వకాలు చేస్తున్నారు అన్నది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ దానివల్ల ఏంది అంటే పూర్వ మినిమం రెండు వందల సంవత్సరాల క్రితం, రెండు వేల సంవత్సరాల క్రితం అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి, ఇక్కడ తవ్వకాలు చేసినప్పుడు వాళ్ళు వాడిన పనిముట్లు ఏంటి, అప్పుడు కుండలు వాడారా, వాళ్ళు ముక్కు పుడకలు ఏం వాడారు, చెవులు ఏం వాడారు, అంటే అప్పుడున్న ఎటువంటి వాటి డ్యామేజ్ తలగకుండా చాలా సెన్సిటివ్గా తవ్వకాలు చేపడుతున్నారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది రెండు నుంచి మూడు నెలలు లేదా నాలుగు నెలలు పట్టొచ్చు, పూర్తి స్థాయి ఏ ఏ యుగానికి చెందిన కూడా ఇస్తామని చెప్తున్నారు. వీటిని మనం తెలుగులో రాక్షస గుహలు అని మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఇది గోల్కొండ కోట ఎంత ప్రాముఖ్యత ఉందో అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంది. ఇంతకాలం నిధుల కొరతతో ఉందని చెప్పారు. ఇప్పుడు నిజాం కాలంలో కూడా తవ్వకాలు జరిగినాయి అన్నారు. అంతకుముందు రాజుల కాలంలో కూడా తవ్వకాలు జరిగినాయని తెలియజేశారు. మళ్ళీ రెండు వేల నాలుగులో కూడా చిన్న చిన్నగా చేశారు, ఫండ్స్ కొరత లాగిందని చెప్పారు. ఇప్పుడు ఫండ్స్ వచ్చాయి, సెంట్రల్ గవర్నమెంట్ చేసింది కాబట్టి చేస్తున్నారు. ఒకసారి ఈ ప్రాంతం ఒకసారి ఒకసారి విజువల్ లాంగ్ విజువల్ చూపిద్దాం ఒకసారి చూడండి. మొత్తం ఎటు చూసినా ఇవన్నీ కూడా మన రాళ్ళు కాదు, రాళ్ళ గుట్టలు కాదు, అప్పుడున్న సమాధులు, ఆ రోజుల్లో ఉన్న సమాధులు అన్నట్టు. ఇప్పుడు మనం ఎట్లయితే బొందబెట్టి చేస్తామో అలాంటి చనిపోయిన వాళ్ళని పాతి పెట్టేరంటే అంటే ఒకసారి రండి మనం విజువల్ చూసుకుని వెళ్దాం. ఒకసారి ఇక్కడ విజువల్ మనం దీనికి నూట నలభై నెంబర్ ఇచ్చారు. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ రౌండ్ రాళ్ళు రౌండ్ రాళ్ళు పెట్టారు. దీనిపైన ఒక పెద్ద బండని పెట్టి దాని కింద బాడీని పెట్టేసి, చనిపోయిన బాడీని పెట్టి తనకున్న అప్పుడు వాళ్ళు అప్పుడైతే ఏ వాడారు, వాళ్ళకున్న వస్తువులు అప్పుడున్న కల్చర్ ఏది ఉందో ఆయన దాంట్లో పెట్టి పైన దాన్ని పెట్టడం జరిగేది అన్నట్టు. అంటే ఇంత పురాతన కాల సంపద, ఇలాంటి పురాతన కాల సంపద మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో ఉండటం చాలా గర్వకారణం. అది కూడా ప్రధాన రహదారికి చాలా సమీపంలో, ప్రధాన రహదారికి చాలా సమీపంలో ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క వీక్షకుడు చూడడం వల్ల ఏంటంటే చాలా చూడండి, అసలు ఫినిషింగ్ కూడా కోట్ల రూపాయల ఖర్చుతో చేశారు. ఒకసారి ఫినిషింగ్ చూడమ్మా, ఫినిషింగ్ తీయమ్మా. ఆ ఫినిషింగ్ కూడా చాలా ఖర్చుతో, ఎటువంటి ఆక్రమణలకు గురి కాకుండా ఈ ఫినిషింగ్ చేశారు. ఒకసారి అన్ని మీకు విజువల్ చూపించే ప్రయత్నం చేస్తాను ఇక్కడ నేను. చూడండి, ఇక్కడ ఇక్కడ విజువల్ చూడండి ఎంత క్లారిటీ కనిపిస్తుందో. ఇక్కడ విజువల్ చూడొచ్చు ఎంత క్లారిటీ కనిపిస్తుందో మీకు ఇక్కడ. ఒకసారి విజువల్ దగ్గర నుంచి క్లోజప్ లో చూడండి ఒకసారి ఎంత ఉందో. అంటే దీని మీద ఇంత ఎత్తుండి దాని మీద కప్పేటోళ్ళు అన్నట్టు. ఓకేనా? అద్భుతమైన అద్భుతమైన ప్రదేశం ఇది, చాలా అద్భుతం. ఎందుకంటే ఇట్లాంటి దర్శనీయ ప్రదేశాలు ప్రతి ఒక్కరు చూడాలా. మనం చాలా ప్రాంతాలకు వెళ్ళి చూసేటోళ్ళు ఉంటారు. ఇంత దగ్గరకి మన దగ్గరలో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో ఇలాంటి ప్రదేశం మనకు చాలా గర్వకారణం, గొప్ప విషయం. ఒకసారి ఇక్కడ పూర్తి విజువల్ ఉన్నది ఒకసారి ఒకసారి చూద్దాం. ఒకటి పూర్తిగా మనకు కనిపించేది ఒకటి ఉంది.
సో నడుస్తూ విజువల్ చూస్తూ ఉన్నాం మనం. ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇగో ఇది అసలు పొజిషన్, ఇది అసలు పొజిషన్ చూడండి. ఎంత పెద్ద రాయో, ఎంత పెద్ద రాయో చూడండి ఒకసారి. అంటే ఇంత పెద్ద రాయిని దీన్ని విజువల్గా వాడుతున్నారు. ఓకేనా? దానిపైన పెట్టేసి మనిషిని కింద పెట్టేటోళ్ళు, దానిపైన ఈ యొక్క బండలు రౌండ్ పేరు చేసి ఆ బండ మీద దాన్ని పెట్టేటోళ్ళు. మన కట్టెపుల్లలు ఎట్లా పెట్టి శవాన్ని పైన పెట్టి ఎట్లయితే దహనం చేస్తామో అట్లా దహనం కాకుండా రౌండ్ రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు తవ్వేసి దాన్ని చుట్టూ పెట్టి దాని పెద్ద బండ పెట్టి కింద బాడీని పెట్టేవాళ్ళు అన్నట్టు. ఓకేనా? దీని హిస్టరీ కూడా రేపు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా నేను కూడా డీటెయిల్గా తెలుసుకొని ఇంకా డీటెయిల్గా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటా. ఖచ్చితంగా ఈ నెలలో మీకు అద్భుతమైన దీని గురించి పూర్తి స్థాయిలో వివరణ ఇస్తాను నేను. సార్ మీరు కూడా చూస్తున్నారు విజువల్స్ అని చూడాలా ప్రతి ఒక్కరు కూడా. మీరు దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా, మన తెలంగాణ స్టేట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రదేశాన్ని సందర్శించి చాలా అద్భుతమైన ప్రదేశాన్ని, ఇట్లాంటి ప్రదేశం చూసి ఆస్వాదించాలని కోరుకుంటున్నాం. ఓకే, ఇది కొంతకాలం అయితే ఒక మరో గోల్కొండ కోట ఎంత తెలంగాణ ప్రాముఖ్యత చెందిందో అంత ప్రాముఖ్యత ప్రదేశాన్ని ఈ యొక్క ప్రదేశం సంతరించుకోబోతుంది. అది మన పినపాక మండలంలో మన గర్వకారణంగా చెప్తున్నాం. Welcome to S B news. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి.